హలో అండి, welcome to our channel. నేను మీ శ్రీ. ముందుగా మెంబర్షిప్లో జాయిన్ అయిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అలాగే లైక్ చేస్తూ, కామెంట్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. నేను డైలీ రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నానండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. priyasakhi ninety one మనసెరిగిన వాడు. ఇక కథలోకి వెళ్దాం. ఎగ్జాక్ట్లీ, టేబుల్ మీద ఉన్న కారుకి తిప్పుతూ అన్నాడు గగన్. గట్టిగా అరవాలనిపించింది వీక్షకి. తన బ్యాగ్ తీసుకుని గజానికి ఒక అంగ వేసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అయ్యో, ఫీల్ అయినట్టుందండి. ధరణి ముఖం బాధగా మారిపోయింది. నువ్వు అవ్వలేదు. గగన్ గొంతు కంగుమనడంతో ధరణి నోరు నీటిలో పడింది. ధరణి ముఖం చిన్నబుచ్చుకొని కనిపించడంతో నీలా ఆలోచించే టైప్ కాదులే తను, వదిలేయ్ అన్నాడు గగన్. ధరణికి కూడా అది నిజమే అనిపించింది. కానీ గగన్ మాటల్లో వెటకారం మాత్రం పోలేదని లోలోపల అనుకోసాగింది. ఇక వెళ్దామా గగన్ అనగానే అతనితో పాటు లేచింది ధరణి. ఇద్దరు బయటికి వచ్చారు. కారులో కూర్చున్న తర్వాత స్టార్ట్ చేశాడు గగన్. కారు ముందుకు సాగుతోంది. ట్రాఫిక్ సిగ్నల్ పడింది. గగన్ కారు ఆపాడు. ధరణి చుట్టూ గమనిస్తోంది. దూరంగా కనబడుతున్న దృశ్యం చూసి ధరణి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఏవండి ఏవండి అంటూ గగన్ చేతి మీద తడుతూ పిలిచింది. ఆమె ఎందుకు పిలిచిందా అని తల తిప్పి చూశాడు గగన్. దూరంగా ఒక కారులో సగం దించిన అద్దం గుండా అన్విక తల కనబడుతోంది. ఆ దృశ్యం చూసి గగన్ కూడా క్షణకాలం ఆశ్చర్యపోయాడు. వీళ్ళేమో డివైడర్కి ఒకవైపు ఉన్నారు, అన్విక ఉన్న కారేమో మరోవైపు ఉంది. ముందేమో చాలా వెహికల్స్ ఉన్నాయి. ఒక క్షణం ఏం చేయాలో అర్థం కాలేదు గగన్కి. అతడు చూస్తుండగానే అన్విక కార్ మరోవైపు టర్న్ తీసుకుంది. గబుక్కున ఫోన్ తీసి కార్ నెంబర్ ప్లేట్ ఫోటో తీసుకున్నాడు గగన్. అప్పటి వరకు నిశ్చల సముద్రంలో ఉన్న అతడి మనసు కెరటాలను సృష్టించి కల్లోలం తాలూకా అలజడిగా మారింది. కారుని వేగంగా ఇంటివైపు మళ్లించాడు గగన్. ధరణి, నువ్వు వెళ్ళు, నాకు బయట పనుంది. గగన్ మాటలకి ఆశ్చర్యంగా చూసింది ధరణి. అప్పటి వరకు మామూలుగా ఉన్న అతడి ముఖం అప్పటికప్పుడు గంభీరంగా ఎందుకు మారిపోయిందో ఆమెకి అర్థం కాలేదు. ధరణి అలాగే అన్నట్టు తల ఊపి కారు డోర్ తీసుకుని కారు దిగింది. ఇంకో క్షణం ఆలస్యం చేయకుండా అతడి కారు ముందుకు దూసుకుపోయింది. ఏదైనా ముఖ్యమైన పని పడిందేమో తనకు తనే సర్ది చెప్పుకొని ఇంట్లోకి నడిచింది ధరణి.
ఓ రోజు సాయంత్రం వీక్ష ఏదో మ్యాగజైన్ తిరగేస్తుంటే నెయిల్ పాలిష్ వేసుకుంటోంది దీవెన. ఫోన్కి ఏదో నోటిఫికేషన్ రావడంతో తల తిప్పి చూసి ఫోన్ చేతిలోకి తీసుకుంది వీక్ష. ఆమె వైజాగ్ ఫ్రెండ్స్ కాల్ చేశారు. కాసేపు మాట్లాడింది. వాళ్ళు చేతన్ని చూశారని, పలకరించారని, భలే మాట్లాడాడు అని విషయాలన్నీ పూసగుచ్చినట్టు చెప్పారు ఆమెకి. అన్నీ విని ఊరుకుంది వీక్ష. తనని కూడా రమ్మండంతో వస్తానని చెప్పి అప్పటికప్పుడు తప్పించుకుంది వీక్ష. కాల్ కట్ చేసి దీవెన వైపు చూసింది. కూని రాగాలు తీస్తూ కాళ్ళకి నెయిల్ పాలిష్ వేసుకుంటోంది దీవెన. ఈ ఇయర్తో నీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అవుతుంది కదా, నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నావే అని అడిగింది వీక్ష చెల్లి వైపు చూస్తూ. ఇంకా త్రీ మంత్స్ టైం ఉంది కదా, అప్పటి వరకు ఆలోచిస్తానులే అంటూ మళ్ళీ రాగాలు కొనసాగించింది దీవెన. చేతు నీకు ఈ మధ్య కాలేమైనా చేశాడా? వీక్ష అడగడంతో ఆశ్చర్యంగా చూసింది దీవెన. ఎందుకు అడుగుతున్నావు అని అడిగింది దీవెన. మాట్లాడి టెన్ డేస్ అవుతుంది అందుకే అంది వీక్ష. లేదు, నీకే చేయలేదంటే ఇంకా ఆయన గారి దగ్గర టైం ఎక్కడ ఉంటుంది నాకు చేయడానికి అంటూ మళ్ళీ తల కిందకి వంచేసుకుని తన పని తాను చూసుకోసాగింది దీవెన. నువ్వు చేయొచ్చు కదా వీక్ష ఆ మాట అనగానే, నేను అసలే బిజీ అయిపోయాను, ఎప్పుడు ఖాళీ ఉంది, చదువుకోవద్దా, అవసరమైతే తనే చేస్తాడులే అంది దీవెన. నెయిల్ పాలిష్ బాటిల్ పక్కన పెట్టేసి చేతులు చూసుకోసాగింది దీవెన. బిజీనా? ఏం బిజీనా నీది? కాలేజ్కి వెళ్ళడం, ఫ్రెండ్స్తో జల్సాలు చేయడం, ముఖం చిట్లించి అంది వీక్ష. నువ్వప్పుడు చేయలేదు, ఇప్పుడు ఇది నా టైము, అయినా నీకేంటి? దీవెన కూడా అరిచింది. ముందు నా రూమ్లో నుంచి బయటికి పో, వీక్ష కూడా కోపంగా అంది. వెళ్ళిపోక ఇక్కడే పడుంటానా? ఇల్లు కట్టే రోజు ఈ రూమ్ నేను తీసుకోవాలనుకుంటే నువ్వు తీసేసుకున్నావు, రేపు మాపు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతావుగా, అప్పుడు నేను ఇక్కడ సెటిల్ అవుతా, ముఖం తిప్పేసింది దీవెన. దీవెనను చూసి నవ్వొస్తున్నా కష్టంగా ఆపుకుంది వీక్ష. సరే చేతికి ఒకసారి కాల్ చేసి కనుక్కో అంది వీక్ష. సిగ్గుండాలి నన్ను అలా అడగడానికి, ఇప్పుడే కదా రూమ్లో నుంచి బయటికి పొమ్మని మళ్ళీ కాల్ చేయమంటావా? అసలు అక్కవేనా నువ్వు? కోపంగా లేచి నడుము మీద రెండు చేతులు పెట్టుకుని అడిగింది దీవెన. చేసింది చాల్లే, నోరు మూసుకుని పో కసిరింది వీక్ష. వీక్ష కసరడంతో పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ బయటకు వెళ్ళిపోయింది దీవెన. వీక్ష నవ్వేసుకుంది చాలాసేపటి వరకు. కాసేపటి తర్వాత కాఫీ తీసుకొచ్చింది రాజేశ్వరి.
వీక్షు, ఇంకా నువ్వు సమాధానం చెప్పలేదు. పెళ్లి చూపులు ఓకేనా కాదా? కాఫీ కూతురు చేతిలో పెట్టి ఎదురుగా కూర్చుంది రాజేశ్వరి. నీకు ఈ టాపిక్ తప్ప ఇంకోటి ఉండదు కదా మమ్మీ, నాకు ఇష్టం లేదు అంటే అంటూ చిరాగ్గా చెప్పి కాఫీ కప్ పట్టుకుని బుక్లోకి తలదొచ్చింది వీక్ష. సరే మేం చూడం, నువ్వు ఎవరినైనా చూసుకుంటావా? ఈ సంవత్సరం నీకు పెళ్లి చేసి తీరాల్సిందే, నీ వెనక ఇంకొకటి కూడా ఉంది అంది రాజేశ్వరి. జనరేషన్ మారుతున్నా, టెక్నాలజీ పెరుగుతున్నా నువ్వు మాత్రం మారలేదు మమ్మీ, వీక్ష విసుక్కుంది. నా మీద మాత్రం రొసరొసలాడతావు, మీ నాన్న అడిగితే ఏం చేస్తావే అని అడిగింది రాజేశ్వరి. ఎవరైనా అడిగినా ఎక్కడైనా నాది ఒకటే సమాధానం, పెళ్ళంటే అంత ఈజీనా? నాకు ఇష్టం లేకుండా ఎలా చేసుకోమంటావు? అయితే ఇంకా గగన్ని తలుచుకుంటూ కూర్చో, రేపో మాపో పిల్లలకు తండ్రి కూడా అవుతాడు కోపంగా అంది రాజేశ్వరి. మమ్మీ వారించినట్టు అరిచింది వీక్ష. లేకపోతే ఏంటే అడిగింది రాజేశ్వరి. మమ్మీ నువ్వు ఏదేదో ఊహించుకుంటున్నావు, ఛ అలా ఎలా అనుకుంటావు? ఇప్పుడు నా ఆలోచనలో గగన్ లేడు లేడు ముఖం తిప్పేసుకుంది ఏడుపొస్తుంటే. తను ఎంత చెప్పినా ఎవరు అర్థం చేసుకోరే. కూతురు కన్నీళ్లు చూసి తగ్గింది రాజేశ్వరి. వీక్షు కూతురి గడ్డం పట్టి తన వైపుకు తిప్పుకుంది రాజేశ్వరి మెల్లిగా. ప్లీజ్ మమ్మీ, అర్థం చేసుకోకపోయినా పర్లేదు, ఇలా మాట్లాడకు అంది వీక్ష. అది కాదే, నేను అనడం లేదు, మన రిలేటివ్స్ ఫ్రెండ్స్ అంతా ఇదే అనుకుంటున్నారు అంటూ సర్ది చెబుతున్నట్టుగా చెప్పింది రాజేశ్వరి. వీక్ష ఏం మాట్లాడకుండా ముఖం తిప్పేసుకుని కిటికీలోంచి బయటికి చూడసాగింది. ఎవరో ఏదో అన్నారని తను ఎలా పెళ్లి చేసుకుంటుంది? సరే కానీ చేతన్కి యాక్సిడెంట్ అయిందట, ఒకసారి కాల్ చేసి మాట్లాడు. వాడంటే ఇష్టం లేకపోయినా కనీసం పలకరించకపోతే బాగుండదు కదా. తల్లి మాటలకు తెల్లబోయి చూసింది. రాజేశ్వరి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వీక్ష చేతుల్లో ముఖం దాచుకుంది. అందరూ ఇలాగే అనుకుంటారా తన గురించి? చేతును తను ఎప్పుడు ద్వేషించింది? అయినా యాక్సిడెంట్ ఎప్పుడైంది? గబుక్కున అతడికి కాల్ కలిపింది వీక్ష. అతని ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. బామ్మ మాలవికతో పాటు కూర్చొని పాత ఫోటోలు తిరగేస్తోంది ధరణి. అందులో కనబడుతున్న తల్లి ఫోటో మీద మెల్లిగా వేలితో నిమిరింది. ధరణి బామ్మ పిలుపుకి తల ఎత్తి చూసింది ధరణి. మీ అమ్మ నువ్వు ఒకేలా లేరు? బామ్మ మాటల్లో సంతోషం బాధ రెండు ఒకేసారి కనబడుతున్నాయి. ధరణి అవును అన్నట్టు తల ఊపింది.
నీలాగే అమాయకురాలే. మీ అమ్మ అంటే అందరికీ ఎంత ఇష్టమో, ముఖ్యంగా మీ తాతగారికి. అప్పటికే బామ్మ కంట్లో నీళ్లు. అమ్మమ్మ అంటూ బామ్మ చేతిని పట్టి వారించింది ధరణి. ధరణికి కూడా ఏడుపు వచ్చేసింది. అత్తయ్య ఏంటిది? మాలవిక సర్ది చెప్పింది బామ్మకి. అత్తయ్య మీరు చెప్పండి, అమ్మ ఎలా ఉండేది? మాలవిక వైపు చూస్తూ అడిగింది ధరణి. మీ అమ్మది కూడా నా వయసు ధరణి, ఒక సంవత్సరం అటు ఇటు పెద్ద ఉంటాను నేను. అందులో నాకు ఎప్పటి నుంచో తెలుసు. చాలా సరదాగా ఉంటుంది, చాలా తక్కువ మాట్లాడుతుంది. మనసులో ఏమున్నా మాత్రం బయట పెట్టదు. చిన్నప్పటి నుంచి డబ్బులో పుట్టి పెరిగిన ప్రతిదానికి అడ్జస్ట్ అవుతుంది. నాకైతే నిన్ను చూస్తే మహేశ్వరి గుర్తొస్తుంది అంది మాలవిక. వాళ్ళు చెప్తుంటే మౌనంగా వింటోంది ధరణి. తను చూడని తన తల్లిని ఊహల్లోనే చూసుకుంటోంది. ఈ విషయం గురించి సృజన్ని అడగాలి. అక్కడి నుండి గదిలోకి వచ్చేసింది. పోనీ గగన్ని అడిగితే? తలుపు చప్పుడవడంతో ఆలోచనల నుంచి బయటపడింది ధరణి. గగన్ లోపలికి వచ్చాడు. రాగానే ఫ్రెష్ అయ్యి అతను అలాగే సోఫాలో కూర్చుని తలని వెనక్కి వాల్చాడు. అతడి ముఖంలో అలసట స్పష్టంగా కనబడుతోంది. ఏమైంది అంటూ అతడికి దగ్గరగా వచ్చింది ధరణి. కాస్త టైట్గా అనిపిస్తుంది అంతే, అతడు అలాగే కళ్ళు మూసుకుని సమాధానమిచ్చాడు. ధరణి వెళ్ళి ఆయిల్ డబ్బా తీసుకొచ్చి మెల్లిగా అతడి తల మీద పోసి మర్దనా చేయసాగింది. ముడుచుకున్న గగన్ కనుబొమ్మలు విడిపడి దూరం జరిగాయి ఆ చర్యకి. ఆమె పొడవాటి వేళ్ళు అతడి జుట్టులో కదులుతుంటే నిజంగానే రిలీఫ్గా అనిపించింది అతనికి. అతడి నుదురు మీద, కనతల మీద ఆమె మెల్లిగా నొక్కుతూ మర్దనా చేస్తుంటే ఒక్కసారిగా స్ట్రెస్ అంతా ఎగిరిపోయినట్టు అనిపిస్తోంది. మరో పావుగంట తర్వాత ఇప్పుడు ఎలా ఉంది మీకు అని అడిగింది ధరణి. ఫీలింగ్ బెటర్ అన్నాడు గగన్. అతడి నుదురు మీద జుట్టు అంతా వెనక్కి తోసి ముందుకు వంగి అతడి నుదురు మీద ముద్దు పెట్టుకుని గడ్డమానించింది. గగన్ పెదవులు కాస్త సాగాయి. ఏవండి పిలిచింది ధరణి. ఆమె ఊపిరి అతని ముఖమంతా పరుచుకుంటోంది. అన్నాడతను. నాకు ఇంట్లో అసలు ఉండాలి అనిపించడం లేదు. నేను మీతో పాటు ఆఫీస్కి వచ్చేస్తా. ఓ టైపిస్ట్ ఉద్యోగం అన్నా ఇవ్వండి నాకు. ధరణి మాటలకి ఈసారి అతనికి నవ్వొచ్చింది. ఆమె చేతిని పట్టుకుని ముందుకు తెచ్చుకున్నాడు. ఆమెని ఒడిలోకి చేర్చుకున్నాడు. అతని మెడ చుట్టూ చేతులు వేయబోయి ఆగిపోయింది ధరణి. చేతులకు అంత జిడ్డు ఉంది. అతడే ఆమె చేతులను తన చుట్టూ వేయించుకున్నాడు. ధరణి పెదవులు బిగబట్టి అలాగే చూస్తుంటే, నేను బాగా ఇంటర్వ్యూ చేసి నా పిఏగా పెట్టేసుకుంటా ఆమె చెంప మీద నిమురుతూ అన్నాడు గగన్. నేను అస్సలు చేయను, నా వల్ల కాదు మూతి బిగించి చెప్పింది ధరణి. ఏం? వారిద్దరి మధ్యలో ఉన్న బారు జడిని వెనక్కి విసిరేశాడు. ఎందుకేంటి పొద్దస్తమానం మీతో తిరుగుతూ అది ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండాలి. అసలే నాకు మతిమరుపు, మిస్ చేశాను, మీకు కోపం రుచి చూడాలి.
నాకు అస్సలు వద్దు అంది ధరణి కళ్ళు తిప్పుతూ. జాబ్లో కూడా కంఫర్ట్స్ బెనిఫిట్స్ చూసుకుంటామన్నమాట. కళ్ళు చిన్నవి చేసి చూశాడు గగన్. అలా కాదు, అప్పుడు మనం భార్యాభర్తలం, ఎంప్లాయీస్ బాస్ అవుతాం. నాకు ఇష్టం లేదు. అతడి భుజం దగ్గర నుదురు ఆనించింది. కాస్త తల పక్కకు తిప్పి ఆమె చెంప మీద ముద్దు పెట్టుకున్నాడు. పర్లేదు, నీకు కూడా కాస్త తెలివి ఉంది అన్నాడు గగన్. మీకు తప్ప నా తెలివి అందరికీ తెలుస్తుంది. తల ఎత్తి అతని ముఖం వంక చూసి అలిగినట్టుగా అంది ధరణి. అవునవును, రేపు ఎర్లీ మార్నింగ్ నాతో పాటు రెడీ అవ్వు. ఫైవ్ మినిట్స్ లేట్ అయినా నిర్దాక్షిణ్యంగా వదిలేసి వెళ్ళిపోతా అని అతడు అనగానే మూతి తిప్పేసింది ధరణి. వచ్చినప్పుడు అతని ముఖంలో ఉన్న అలస అలసట ఇప్పుడు మచ్చుకైనా కనబడకపోవడంతో ధరణి ఊపిరి పీల్చుకుంది. మనస్ఫూర్తిగా మాట్లాడుకుంటే సర్వరోగాలు హరించుకుపోతాయేమో ఆ క్షణం అనిపించింది ధరణికి. ఆమె నాభి చుట్టూ అతని చెయ్యి ఎప్పుడు చేరిందో గమనించలేదు ధరణి. అతని స్పర్శ కావాలని కోరుకుంటున్న శరీరాన్ని అతనికి వదిలేసింది. నడుము వంపులో వత్తుకుపోతున్న అతడి చేతి తాలూకా స్పర్శకి చిన్న నిట్టూర్పు విడిచి అతడి మెడ వంపులో ముఖం దాచుకుంది. సృజన్, ఇది అన్యాయం, ముఖం వేలాడదీసుకొని అంది శ్రేష్ఠ. నా కోసం నీకోసం మధ్యలో ఆపేశావు కదా, సో కంప్లీట్ చేసేయ్. నీ ఇంట్రెస్ట్ నేను కాదన్ను. నీకు ఫ్యాషన్ డిజైనింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంది, నీకు కూడా బోర్ లేకుండా ఉంటుంది. ఫ్యూచర్లో నన్ను పెళ్లి చేసుకున్నందుకు రిగ్రెట్ ఫీల్ కాకూడదు కదా, చిన్న నవ్వుతూ అంటున్న సృజన్ చెంప మీద చిన్నగా కొట్టింది. నీకు ఈ మధ్య భయం లేకుండా పోతుంది అంటూ ఆమెను చుట్టేశాడు. చాలు చాలు ఈ కాపు, నిన్ను వలచి వరించి నేనే పెళ్లి చేసుకున్నాను. అలాంటప్పుడు నేనెందుకు రిగ్రెట్ ఫీల్ అవుతాను? అయితే గీతే నువ్వే అవుతావు కోపంగా అరిచింది. అరే నేను మామూలుగా చెప్తున్నానే బాబు. షడప్, ఇప్పుడు శ్రేష్ఠ కోపంలో ఉంది, కదిలించకు, చేతనైతే కూల్ చేసుకో, ముట్టుకోకుండా అంటూ వేలు చూపిస్తూ అంది శ్రేష్ఠ. హో my God అన్నాడు అతను. శ్రేష్ఠ ముఖం తిప్పేసుకుంది. ఆమెను మామూలు చేయడానికి అరగంట పైనే పట్టింది సృజన్కి. ఇంత తిక్కేంటి అనుకున్నాడు. రాక్షసి ఆమె బుగ్గ కొరికేశాడు. అబ్బా, ఆమె అదే పని చేయాలనుకుంది. ఆలోపు ఆమె నోరు మూసేశాడు. అతడి భుజాల మీద కొడుతూ దూరం జరిపేసింది శ్రేష్ఠ. శ్రేష్ఠ కోపంగా చూస్తుంటే, రేపటి రేపటి నుంచి ఫాస్ట్గా రెడీ అవ్వు, నేను వెళ్తూ వెళ్తూ డ్రాప్ చేసి వెళ్ళిపోతాను, ఆఫ్టర్నూన్ డ్రైవర్ వస్తాడు. ఈసారి గట్టిగా ముద్దు పెట్టుకుని వదిలేశాడు. దిండు అతడి మీదకి విసిరింది. నవ్వుకుంటూ త్వరగా డిన్నర్కి రమ్మని కిందకి వెళ్ళిపోయాడు సృజన్. అత్తా, ఎలా ఉంది చేతుకి అని అడిగింది వీక్ష. బాగానే ఉందే అంది జయ. అత్తా చెప్పవే, వాడికి భోజనం పెట్టాలి, ఇంట్లో కూడా వర్క్ వర్క్ అని తినడానికి స్కిప్ చేశాడు అంది జయ. ఫోన్ ఏమైంది చేది అని అడిగింది వీక్ష. పగిలిపోయింది, ఇంకొకటి తీసుకున్నాడు అంది.
అయినా నెంబర్ అదేగా అని అడిగింది. లేదే, మరొకటి అయి ఉంటుంది, తీసుకున్నా అన్నట్టు గుర్తు. ఇంట్లో ఉంటున్నాడుగా, నాకు కూడా కాల్ చేయాల్సిన అవసరం లేక ఆ విషయం పట్టించుకోలేదు నేను అంది జయ. కొత్త నెంబర్ ఏంటత్తా అని అడిగింది. జయ చెప్పగానే ఫాస్ట్గా నోట్ చేసుకుని సేవ్ చేసుకుంది తన మొబైల్లో. ఓకే అత్త, నువ్వు భోజనం పెట్టేసే, తర్వాత మాట్లాడతాను అంది వీక్ష. కాల్ కట్ చేసి ఆలోచిస్తూ ఉండిపోయింది వీక్ష. మనసంతా నిర్లిప్తతతో నిండిపోయింది తనకి. చేతు కూడా తన గురించి ఇలాగే అనుకుంటాడా? దిండు మీద చెంపా నుంచి కళ్ళు మూసుకుంది వీక్ష. ఎవరో తనని చిరునవ్వుతో చూస్తున్నారు. చల్లనివాడు చల్లని చూపులు విసురుతున్నాడు. తన కోసం వేయి కళ్ళతో చూస్తున్నాడు. తన వైపు చేతిని చాచుతున్నాడు. అలాగే అతడినే చూస్తుంది. అతని ముఖంలో చిరునవ్వు చెరగలేదు. సమయం ముందుకు వెళ్ళిపోతున్న కొద్దీ అతని ముఖంలో నవ్వు మాయమైపోయింది. చెయ్యి వెనక్కి తీసుకున్నాడు. తను వద్దని పిలుస్తోంది. అతడు మెల్లిమెల్లిగా పొగమంచులో కనుమరుగైపోసాగాడు. అతడి శరీరంలో ఒక్కొక్క భాగం కనుమరుగైపోతుంది. ఒక్కసారిగా వెన్నెల వచ్చి పడింది. అతని ముఖం మీద కాంతి అతడి రూపుని ఆమెకు తెలియజేసింది. అతని పెదవుల మీద కొద్దో గొప్ప చిరునవ్వు ఉంది. మెల్లిగా అతని రూపం పొగమంచులో పూర్తిగా కలిసిపోయింది. తను వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని అరుస్తున్నా అతడు తన మాట వినలేదు. తను ఏడుస్తూ పిలుస్తున్నా తన గొంతు అతనికి చేరలేదు. వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని ఉలిక్కిపడి లేచి కూర్చుంది వీక్ష. ఆమె శరీరమంతా చిరుచెమటలు పట్టేశాయి. టైం చూసింది. అర్ధరాత్రి రెండు గంటలవుతుంది. అంత ఏసీలోనూ చెమటలతో వణుకు పుడుతోంది భయంతో. తన కలలో కనిపించిన రూపం ఎవరిదో కాదు, చేతంది. ఏమైంది చేతుకి? ఏదో అవుతోంది. వీక్ష గుండె అదిరిపోతోంది. అర్ధరాత్రి అనేది కూడా చూడకుండా చేతన్కి కాల్ కలిపింది. అసలే అతనిది కొత్త నెంబర్. తన నెంబర్ ఉందా లేదా? మొదటిసారి ఫోన్ రింగ్ అయింది. రింగ్ అయ్యి రింగ్ అయ్యి ఎవరూ లిఫ్ట్ చేయలేదు. కంఠం దగ్గర పట్టిన చిరుచెమటలు తుడుచుకుని మరోసారి కాల్ కలిపింది అతనికి. వీక్షు, what happen? ఈ టైంలో కాల్ చేసావేంటి? అంతా ఓకేనా? చేతన్ గొంతులో కంగారు స్పష్టంగా కనబడుతోంది. వీక్ష మాట్లాడలేదు. అతడు క్షేమంగా ఉన్నది తెలియగానే కళ్ళలో నుంచి దూకిన కన్నీళ్లు తుడుచుకోవడం మర్చిపోయి పిచ్చిగా నవ్వుకుంది. వీక్షు వీక్షు నిన్నే, పలకరించవేంటి? అతడు అరుపులు వినబడుతూనే ఉన్నాయి. వీక్షు, కంగారుతో పోయేలా ఉన్నాను. ఏమైందో చెప్తావా లేదా? ఇంత రాత్రి వేళ కాల్ చేసావేంటి? ఎక్కడున్నావు? అత్త వాళ్ళు ఎక్కడున్నారు? అతడు గట్టిగా అరిచేస్తున్నాడు. ఎందుకలా అరుస్తున్నావు? నేను నా రూంలోనే ఉన్నాను. ఆమె గొంతు వినిపించితే గాని ఊపిరి తీసుకోలేకపోయాడు చేతన్. అతడు నిట్టూరుస్తున్న శబ్దం వినిపించింది ఆమెకి. అతడి స్వరం మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది ఎందుకో మరి.
బుద్ధి లేదా నీకు? నేను ఇక్కడ అరుస్తుంటే మాట్లాడవేంటి అన్నాడు చేతన్ కోపంగా. చెయ్యి ఎలా ఉంది అని అడిగింది వీక్ష. దొంగలు పడ్డ ఆరు నెలలకి మురిగిందట ఓ కుక్క. అతడి మాటలకి కోపం వచ్చింది ఆమెకి. షటప్, పిచ్చి పిచ్చిగా పోల్చావంటే చంపేస్తాను అంది. రేపు ఆఫీస్కి కూడా వెళ్తున్నాను, అదేమంత పెద్ద యాక్సిడెంట్ కాదు అన్నాడు అతను. అంది వీక్ష. ఏంటి ఇప్పుడు కాల్ చేసావేంటి అని అడిగాడు అతను. ఊరికే మాట్లాడాలని అంది వీక్ష. వీక్షు నీకు మతిపోయిందా అని అన్నాడు. ఆమె ఏం మాట్లాడలేదు. బెడ్ మీద వెనక్కి వాలి ఫోన్ చెవి పక్కన పెట్టుకుంది. వీక్షు నిన్నే, కంగారు పెట్టకుండా విషయం చెప్పవే బాబు అతను బ్రతిమాలుకుంటూ అన్నాడు. చే ఆమె పిలిచింది. హా అన్నాడు ఆతృతగా. నాకేమీ తెలియట్లేదంది. డౌట్ లేదు, కన్ఫామ్గా నీకు పిచ్చి పట్టింది. ముందు అత్తయ్యని పిలు, ఉండు నేను కాల్ చేస్తానంటుంటే. చే ఓవర్ చేయకు అంది విసుగ్గా. నీ వాలకం చూస్తుంటే నాకు భయం వేస్తుంది. ఎప్పుడు ఆలోచించి ఆలోచించి పిచ్చి పట్టినట్టుంటుంది అన్నాడు కోపంగా. చే అబ్బా రాక్షసి, చే చే అని చంపకుండా మ్యాటర్కి రా, లేకపోతే వెళ్ళి బజ్జో. అర్ధరాత్రి ఈ మధ్యల దరువేంటి అని అడిగాడు విసుగ్గా. చే నువ్వు నా మీద కోప్పడుతున్నావు, నన్ను కోప్పడే వాళ్ళంటే నాకు అస్సలు నచ్చరు చెప్తున్నా వీక్ష బెదిరించింది. సరే తప్పైపోయింది క్షమించు తల్లి అన్నాడు అతడు విసుగు దాచుకుంటూ. గగన్ ధరణి బ్యూటిఫుల్ కపుల్ కదా అంది వీక్ష తిరుగుతున్న ఫ్యాన్ వంక చూస్తూ. చేతన్ అలర్ట్ అయిపోయాడు. వీక్ష ఏదో చెప్పాలనుకుంటుంది. ఏం చెప్పాలనుకుంటుంది? ఇప్పుడు నీకు వాళ్ళెందుకు గుర్తొచ్చారు అని అడిగాడు. అవునా కాదా చెప్పు. అవును. నీకు అనిపిస్తుందా? ఏమని? ఏమనిపించాలి అసలు నీకేమనిపిస్తుంది? అతడు కంగారు కంగారుగా అడిగాడు. నేను వాళ్ళ సంతోషం చూడలేనని నీకు అనిపిస్తుందా? ఆమె మాటల్లో దిగులు స్పష్టంగా బయటపడిపోయింది. చచ్చా, ఏం థింక్ చేస్తున్నావు పిచ్చమ్మాయి, వీక్షు అలా కలలో కూడా అనుకోదు. She gem అన్నాడు నవ్వుతూ. ఆ పోలిక చాలా చండాలంగా ఉంది అన్నాడు చే అన్నది వీక్ష. నీ గొప్పతనం నీకు తెలియదు వీక్షు అని పైకే అనేసి, అందుకేగా నువ్వంటే నాకు పిచ్చి అని లోపల అనుకోసాగాడు. కానీ అందరూ అదే అనుకుంటున్నారు అంది. నువ్వు వెరీ గుడ్ గర్ల్ అనా? కాదు. మరి? కొన్ని రోజుల క్రితం తల్లితో జరిగిన సంభాషణ చెప్పింది వీక్ష. వీక్షు, అనుకునే వాళ్ళు ఎవరైనా అనుకుంటారు, ఏమైనా అనుకుంటారు. అందరినీ పట్టించుకుంటే మన లైఫ్ ఇలాగే ఇక్కడే ఆగిపోతుంది. నీ నిర్ణయం మీద నీకు తప్ప ఎవరికీ అధికారం లేదు. నీ మీద కూడా నీకు తప్ప ఎవరికీ అధికారం లేదు. నిజంగా పెళ్ళంతే అంత సులువు కాదు. నీకు టైం కావాలి అని నీకు అనిపిస్తే టైం తీసుకో, అంతేకాని వాళ్ళు వీళ్ళు బలవంత పెట్టారని ఏదో చేయకో అతడు చిరునవ్వుతో చెప్పాడు. నిజంగా నీకేమనిపిస్తుంది చే? నువ్వు నాతో ఇంత కూల్గా మాట్లాడుతుంటే ఇదంతా కల అనిపిస్తుంది అన్నాడు. ఈడియట్ పళ్ళు నూరుకుంటూ అంది. చేతన్ హాయిగా నవ్వేశాడు. అప్రయత్నంగా వీక్ష పెదవుల మీద నవ్వు తారాడింది.
ఎవరో ఏదో అనుకుంటారని నీ ప్రశాంతత పాడు చేసుకోకు వీక్షు. అత్త గురించి నీకు తెలుసుగా, అలాగే అంటుంది. లీవ్ it. ఈ మధ్య మామయ్యకి హెల్ప్గా ఉంటున్నావట, కీప్ it up అని అన్నాడు చేతన్ మెచ్చుకోలుగా. అంది. ఇంకేం ఆలోచించకుండా నిద్రపో అతను అనగానే కాల్ కట్ చేసింది వీక్ష. ఇప్పుడు మనసంతా కాస్త ప్రశాంతంగా మారినట్టు అనిపించింది. అతని మాటల వల్ల బోలెడంతా ఊరట కలిగింది. చేతన్ మాత్రం ఆమె గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఎంత చెప్పినా వీక్షని ఇబ్బంది పెడుతూనే ఉంటారు. తనకి వీక్షకి పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని చెప్తే అప్పటికైనా అందరూ సైలెంట్ అవుతారేమో. ఆ విషయమే అందరితో చెప్పాలి అనుకున్నాడు చేతన్. శారీతో అవసరమా, ఫార్మల్ డ్రెస్ తీసుకో అనగానే ముఖం మార్చేసింది ధరణి. నాకు చుడిదార్లు చీరలు తప్ప ఇంకేం అలవాటు లేదండి అనగానే అదోలా చూసి ఫోన్ వాలెట్ చేతుల్లోకి తీసుకున్నాడు. ధరణి చక్కగా శారీలో సింపుల్గా రెడీ అయింది. ఇంట్లో అందరికీ చెప్పి ఆఫీస్కి బయలుదేరారు. ఆఫీస్కి వెళ్ళాక ఎంప్లాయీస్ అందరూ ధరణిని చూసి మొదట షాక్ అయినా ఆ తర్వాత విష్ చేశారు సంబరంగా. ధరణి నవ్వి తల పంకించి గగన్తో పాటు అతని క్యాబిన్కి వచ్చింది. ధరణి సోఫాలో కూర్చున్న తర్వాత ఆమె ముందు నాలుగు ఫైళ్లు తెచ్చి పడేశాడు. ఏమిటివి? ధరణి విస్తుబోయింది. స్టడీ చెయ్యి, ఏం అర్థమైందో నాకు చెప్పు అంటూ వెళ్ళి అతని సీట్లో కూర్చున్నాడు. తలుపు కొట్టడంతో కమిన్ గగన్ పిలవడం ఆలస్యం శత్రు లోపలికి వచ్చాడు. గుడ్ మార్నింగ్ మేడం ధరణిని నవ్వుతూ విష్ చేశాడు. చిరునవ్వు విసిరి ఫైల్ ఓపెన్ చేయసాగింది ధరణి. సార్, సత్య అన్నిట్లో పర్ఫెక్ట్గా ఉంది, ఎవరితో కలవదు, తక్కువ మాట్లాడుతుంది చెప్పాడు శత్రు. ఓకే, ఈరోజు ఇంపార్టెంట్ మీటింగ్ ఏమన్నా ఉన్నాయా అని అడిగాడు. డిస్టర్బెన్స్ రాకుండా చూసుకో అని అనగానే శత్రు తల ఊపి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. గగన్ తన పని తను చూసుకోసాగాడు. ధరణి బాసిం పట్ల వేసుకుని ఆ ఫైల్స్ వంక దీర్ఘంగా చూస్తోంది. ఆమె అలా కూర్చోవడంతో ఆమె సన్నటి నడుము మడత బహిర్గతమవుతోంది. ఆమెని అప్పటికప్పుడు హనీమూన్కి ఎత్తుకెళ్ళిపోవాలనిపించింది అతడికి. రేపటి నుంచి చీరలు ఎలా కడుతుందో చూడాలి అనుకున్నాడు. లంచ్ టైం వరకు ఎవరి పనిలో వాళ్ళు ఉండిపోయారు. భోజనం ఇంటి నుంచి వచ్చింది. ఆలోచిస్తూ తింటున్న ధరణిని చూసి, ఎప్పుడు ఏదో ఒకటి థింక్ చేస్తూనే ఉంటావా ఇడియట్ అతడు కసరడంతో తల ఎత్తి చూసింది. నిజంగా నేనేం ఆలోచించడం లేదు బిక్కమొహం వేసి చెప్పింది ధరణి. షడప్ అన్నాడతను. అతడి మాటలకు తల వంచుకుని గబా గబా తినేసింది. మళ్ళీ కాస్త ప్లేట్లో పడేయగానే నివ్వెరబోయి చూసింది ధరణి. నా వల్ల కాదు ఆమె అరిచింది. గగన్ మాట్లాడకుండా సీరియస్గా చూశాడు. కష్టంగా కడుపులోకి కుక్కేసింది ధరణి. భోజనం చేశాక స్టడీ చేసిన డీటెయిల్స్ అన్నీ చెప్పమండంతో అతడి దగ్గరికి వెళ్ళి ఫైల్ తెచ్చింది. ఫైల్ టేబుల్ మీద పెట్టి ఒక చెయ్యి టేబుల్ మీద వేసి నిలబడింది. జడ ముందుకు వేసుకుని వయ్యారంగా నిలబడి అతనికి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఆమె వైపు చూశాడు ఒకసారి.
గుడ్ అన్నాడు. ధరణి కాస్త గర్వంగా చూసింది. ఆమె లోపల ఏం ఫీల్ అవుతున్నా ఆమె ముఖంలో ఇట్టే తెలిసిపోతుంది అతనికి. ఆమె నడుము గట్టిగా గిల్లి వదిలాడు. ఒక అదిరిపడి ఒక అరుపు అరిచింది. ఏంటి మీరు అంది. ఏమో నా చేతికి ఏమనిపిస్తే అదే చేస్తుంది అంటూ ఆమె నుంచి చూపు తిప్పుకున్నాడు. పళ్ళు నూరుకుంటూ వెళ్ళిపోయింది సోఫా దగ్గరికి. స్వచ్ఛమైన నవ్వు చేరింది అతని పెదవుల మీద. సాయంత్రం వరకు అక్కడే ఉండి అలసిపోయింది. ఇద్దరూ ఇంటికి బయలుదేరారు. కాస్త త్వరగానే. ధరణి ఇంటికి వెళ్ళగానే కొత్త ఉత్సాహం వచ్చింది ధరణికి. కనీసం గదిలోకి కూడా వెళ్లకుండా మామ మాలవికతో తనేం చేసిందో కథలు కథలుగా చెప్పసాగింది. అతను వెళ్ళిన అరగంటకి కూడా ధరణి రాకపోవడంతో ఆమె కోసం చూస్తున్నాడు. బామ్మ వెళ్ళమని బలవంత పెట్టడంతో అప్పుడు గుర్తొచ్చి గబగబా గదిలోకి పరిగెత్తింది. పతి ముఖం ఎర్రగా కందిపోయింది. కోపం ఊరికే వచ్చేస్తుంది. ఆమె మెల్లిగా గొనిగింది. కోపిష్టి మొగుడు అలక తీర్చడం అంత కష్టమైన పనేనా తనకి? ఏమో మరి. కథ కొనసాగుతుంది. Thank you for watching this video. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, కామెంట్ చేసి మీ విలువైన అభిప్రాయాలు తెలిపి ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.